మన తెలుగు పీపుల్ అందరి కోసం నేను మీ వెంకీతాల. Thank you very much మన పేజీని ఫాలో చేసి లైక్ చేస్తున్నందుకు. నేను ఈ రోజు మీకోసం మంచి అప్డేట్స్ అయితే తీసుకొచ్చాను. ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, జాబ్ చేస్తున్న క్రూజెస్ లోనే మంచి వేకెన్సీస్ అయితే
ఎంఎస్సి క్రూజెస్ అనేక డిపార్ట్మెంట్లో రిక్రూట్మెంట్ అయితే ప్రారంభించింది. Deck, engine, galley, restaurant, bar, spa, photo and entertainment, housekeeping. దీంట్లో
మీరు డెక్ ఇంజిన్ డిపార్ట్మెంట్ లో జాబ్ చేయాలనుకుంటే మీకు వాచ్ కీపింగ్ తప్పనిసరిగా ఉండాలి. మైనింగ్ డిపార్ట్మెంట్ లో జాయిన్ అవ్వాలనుకుంటే మీకు ఇంటర్నేషనల్ లెవెల్స్ లో సర్టిఫికేట్స్ ఉండాలి, ప్లస్ ఎక్స్పీరియన్స్ 2 ఇయర్స్ ఉండాలి. ఇది కంప్లీట్ గా ఫ్రీ రిక్రూట్మెంట్. ఇది ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ ద్వారా డిసెంబర్ 4 గోవాలో, డిసెంబర్ 10 చెన్నైలో జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ బార్ కోడ్ ద్వారా మీ యొక్క రెజ్యూమ్ ని సెండ్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం మన పేజీని ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.